Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా వందనాలండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం నేర్చుకోబోతున్న అధ్యాయము కీర్తనలు 136వ అధ్యాయం మనం నేర్చుకుందాం. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరము ఉండును. దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరము ఉండును. ప్రభువుల ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. ఆయన ఒక్కడే మహత్కార్యములు చేయువాడు, ఆయన కృప నిరంతరము ఉండును. తన జ్ఞానం చేత ఆయన ఆకాశమును కలగచేసెను, ఆయన కృప నిరంతరముండును. ఆయన భూమిని నీళ్ళ మీద పరిచినవాడు, ఆయన కృప నిరంతరముండును. ఆయన గొప్ప జ్యోతులను నిర్మించినవాడు, ఆయన కృప నిరంతరముండును. పగటిని ఏలుటకు ఆయన సూర్యుని చేసెను, ఆయన కృప నిరంతరముండును. రాత్రి వేయుటకు ఆయన చంద్రుని నక్షత్రములను చేసెను, ఆయన కృప నిరంతరము ఉండును. ఐగుప్తు దేశపు తొలిచూలులను ఆయన హతము చేసెను, ఆయన కృప నిరంతరము ఉండును. వారి మధ్య నుండి ఇజ్రాయేలులను ఆయన రప్పించెను, ఆయన కృప నిరంతరముండును. చెయ్యి చాచి తన బాహుబలము చేత వారిని రప్పించెను, ఆయన కృప నిరంతరముండును. ఎర్ర సముద్రమును ఆయన పాయలుగా చీల్చెను, ఆయన కృప నిరంతరముండును. ఆయన ఇజ్రాయేలులను దాని నడుమన దాటిపోజేసెను, ఆయన కృప నిరంతరముండును. ఫరో అతని సైన్యమును ఎర్ర సముద్రములో ఆయన ముంచివేసెను, ఆయన కృప నిరంతరముండును. అరణ్య మార్గమున ఆయన తన ప్రజలను తోడుకొని వచ్చెను, ఆయన కృప నిరంతరముండును. గొప్ప రాజులను ఆయన హతము చేసెను, ఆయన కృప నిరంతరముండును. ప్రసిద్ధి నొందిన రాజులను ఆయన హతము చేసెను, ఆయన కృప నిరంతరముండును. అమోరీయుల రాజైన సీహోనును ఆయన హతము చేసెను, ఆయన కృప నిరంతరము ఉండును. బాషాను రాజైన ఓగును ఆయన హతము చేసెను. ఆయన కృప నిరంతరముండును. ఆయన వారి దేశమును తన స్వాస్థ్యముగా అప్పగించెను. ఆయన కృప నిరంతరముండును. తన సేవకుడైన ఇజ్రాయేలునకు దాన్ని స్వాస్థ్యముగా అప్పగించెను. ఆయన కృప నిరంతరముండును. మనము దీనదశలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకము చేసుకొనెను. ఆయన కృప నిరంతరముండును. మన శత్రువుల చేతిలో నుండి మనలను విడిపించెను. ఆయన కృప నిరంతరముండును. సమస్త జీవులను ఆయన ఆహారం ఇచ్చుచున్నాడు. ఆయన కృప నిరంతరముండును. ఆకాశమందుండు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆయన కృప నిరంతరము ఉండును. ఈ యొక్క వచనములు చూసి ఉన్నారా? ఎందుకంటే ఆయన కృప ఎల్లప్పుడూ కూడా నిరంతరము నిలిచి ఉంటుందని ఈ యొక్క అధ్యాయములో మనం చూస్తున్నాం. దేవుడంట గొప్ప గొప్ప రాజులను కూడా సంహరించి ఉన్నాడు. అట్లాగనే ఐగుప్తు జనాంగముగా ఉన్న అక్కడ ఉన్న అద్భుత ఆశ్చర్య కార్యాలు దేవుడు జరిగించినట్లు కూడా మనం చూస్తున్నాం. మన పితరులైన ఇజ్రాయేలులను ఆనాడు దేవుడు తోడై ఉండి పగటి మేఘస్తంభంగాను రాత్రి అగ్నిస్తంభముగాను ఆయన ఎర్ర సముద్రములో చీల్చాడు. అరణ్యములో వారిని నడిపించి 40 సంవత్సరములు వారిని పోషించినట్లు కూడా మనం చూస్తున్నాం. ఈ భూమి ఆకాశములను సముద్రములను కలగచేసిన వాడు ఆయనే. సూర్యచంద్ర నక్షత్రములు నిర్మించిన వాడు ఆయనే. ఆపద కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడు ఆయన. మనం ఏదైనా ఇరుకులు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, మనం ప్రార్థన చేసుకుంటున్న ఉన్నప్పుడు ఆయన మనలను ఆయన దక్షిణ హస్తముతో మనకు తోడుగా ఉండి ఆయన కృప నిరంతరం ఉంచును అని దేవుడు మనకు అభయం ఇచ్చినట్లు మనము చూస్తూ ఉన్నాం. ఈ యొక్క అధ్యాయములోను ప్రతి మాటను కూడా ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన విధముగా ఉన్నది. రోజుకు ఒక్కసారైనను ఈ అధ్యాయము మనం చదువుకుందాం. ఎందుకంటే మన దేవుడు గొప్ప దేవుడు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, మహోన్నతుడై ఉన్న మన దేవుడని మనము ఎల్లప్పుడూ కూడా మన హృదయమందు ఉంచుకొని మన తలంపుల్లో, మన ఆలోచనల్లో, మన క్రియల్లో సమస్తమును ఆయన్నే ఉంచుకొని ఆయన్ని ఎల్లప్పుడూ మహిమపరుస్తూ ఆయనకి ఇష్టకరముగా మనము ఈ భూమి మీద జీవించుదము. పిల్లలు, ఈ యొక్క వచనములు ప్రతీది కూడా మీరు అర్థం చేసుకున్నారా?
ప్రతి మాటలో కూడా ఆయన మాట చెప్పిన తర్వాత ఆయన కృప నిరంతరము ఉండును అని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ లోకంలో ప్రతీది కూడా సమస్తమును కూడా నిర్మూలమైపోవచ్చును, కానీ ఆయన రాజ్యము, ఆయన కృప, ఆయన ప్రేమ ఎల్లప్పుడూ కూడా తరతరములు కూడా అది నిలిచి ఉంటుంది. ఎందుకంటే అది నిలిచి ఉండాలంటే నువ్వు చేయవలసినది ఒకటే ఒకటి, ఆయన మాట వింటూ ఆయన ఆజ్ఞలు గైకొని ఆయనకి ఇష్టకరముగా నువ్వు ఈ భూమి మీద జీవించినప్పుడు ఆయన మేలులు నువ్వు చూస్తావే కానీ కీడు ఎన్నడూ కూడా నీ జీవితంలో జరిగి ఉండదు. ఎందుకంటే దేవుడు నమ్మిన వారిని ఆయన తలగా నియమించుతాడే కానీ తోకగా ఎన్నడూ కూడా ఆయన నియమించే దేవుడు కాదు. ఆయన నింగి నేల గతించిపోయినా కానీ నా మాటలు ఏమాత్రం గతించవు అన్న విధముగా ఈ యొక్క వచనములు కూడా ఉండి ఉన్నాయి. మనము ఎల్లప్పుడూ కూడా మనము పెదవుల నుంచి స్తుతించటము కాదు కానీ, జన సమూహములు మనం స్తుతించటం కాదు కానీ, మన ఊపిరి ఉన్నంత వరకు కూడా ఆయన్ని స్తుతిస్తూ, ఆయన మహిమపరుస్తూ, ఆయన కీర్తిస్తూ, ఆయన నామానికి మహిమ తెచ్చే విధముగా నీవు నేను జీవిద్దాం. జీవించే ఆ యొక్క నిత్య రాజ్యమును మనం స్వతంత్రించుకుందాం. అర్థమైందా పిల్లలు? ఈ యొక్క అధ్యాయమును మీ అంతరంగములో అది జీర్ణించిపోయేలాగున కూడా ప్రతి క్షణము కూడా మీరు చదువుకోండి. ఎందుకంటే దీన్ని చదువుట వల్ల మీ మనసుకు, మీ ఆలోచనలు, మీ తలంపుల్లో దేవుడు దినదినము కూడా విశ్వాసమును దయచేస్తాడు. ఎందుకంటే మన దేవుడు ఎంత గొప్పవాడో మనం ఈ అధ్యాయంలో మనం చూడగలం. ఈ యొక్క వచనములు మీకు అర్థమయ్యి ఉన్నాయా పిల్లలు? గాడ్ బ్లెస్ you పిల్లలు. God bless you.